ఎంతో చక్కగా జరిగింది. అది లక్షలాది మంది వచ్చి ఆ బహిరంగ సభకు రావటం, వేలాది మంది కార్యకర్తలు, నాయకులందరూ కూడా రెండు రోజుల ప్రోగ్రాం ఇరవై ఏడు ఎనిమిది జరిగిన కార్యక్రమంలో కూడా పాల్గొని పొద్దున తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా కార్యక్రమాలు కూడా జరుగుతూ, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదే పనిలో అన్ని తీర్మానాలు కూడా చేయటం, లోకేష్ బాబు గారు కూడా పర్యవేక్షించడం అనేది చాలా అద్భుతమైనది. చరిత్రలో కూడా మహానాడు చరిత్రలోనే ఇటువంటి జరగలేదని చెప్తున్నారు. ఉన్నప్పుడు కూడా అరేంజ్మెంట్స్ ఎక్సలెంట్గా కూడా అక్కడ ఉన్న వాళ్ళ కడప నాయకులందరూ కూడా అక్కడ జిల్లాలో వారందరూ కూడా చాలా బాగా చేశారు. అంతా కూడా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా తృప్తికరంగా ఎంతో సంతోషంగా వారందరూ కూడా వారి వారి గ్రామాలకు తిరిగి వెళ్ళటం అనేది చాలా ఆనందదాయకం. అది ఇటువంటిది ఒక చరిత్రలోనే ఇది ఒక నిలిచిపోయే విధంగా కూడా కడప ప్రాంతంలో అటువంటి మహానాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా మాగుంట కుటుంబంతో ప్రత్యేకంగా కూడా వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. Thank you. Thank you.